గారు నా రైతులకు ఏం కావాలి, ముందు ఏది ఏ టైంకి ఏది అందియాలి, ఎరువులు ఎప్పుడు అందియాలి, విత్తనాలు ఎప్పుడు అందియాలి, ఆ రకంగా ప్లాన్ చేసి ఆ రకంగా అధికారులకు మోటివేట్ చేసి ఆ రకంగా ఫంక్షన్ జరిపిండు. ఇవాళ అధికారులు ఇవాళ ఆగమాగమవుతున్నారు, పాలకుల ఆలోచన విధానం లేదు, ఇవాళ అంతా ఆగమాగమవుతున్నారు. కాబట్టి తక్షణమే ప్రభుత్వాన్ని వెంటనే స్పందించి అధికారులతోటి ఈ రైతులకు ఇబ్బంది లేకుండా చేసి ఈ రకంగా రైతులను ఆదుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. లేదా మేమంతా రోడ్డు మీదకి వచ్చి ప్రజలతోటి ప్రజలను చైతన్యం చేసి ప్రభుత్వం బజార్లో నిలదీస్తామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. జై తెలంగాణ.
రైతులకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడ్డది. గతంలో గుర్తు చేసినట్టుగా కరెంటునైతేనేమి, రైతులకు ఎరువులైతేనేమి ఈ మొదటనే ఎంత ఇబ్బందిగా ఉంటే రైతులు ఎక్కడ కష్టపడి ఎక్కడ డబ్బులు తెచ్చుకొని ఎక్కడ ఏం చేయడానికి బాధపడడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వము మినిస్టర్లు పెద్ద పెద్ద మాటలు చెప్పుకుంటూ పోజులు ఇవ్వడం కాదు, ఫస్ట్ రైతు బాధ, రైతు ఘోష, రైతు కోసం మాట్లాడిన మొట్టమొదటి వ్యక్తి మేము తెలంగాణ కేసీఆర్ గారు. ఈరోజు మంత్రులంతా రాజీనామా చేసి ఇంట వండుకోమని చెప్తున్నా. ఎందుకంటే రైతుకు ఫస్ట్ గెలవంగానే ఇదే ఆయటమంగడి దినము. ఇంత ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్న రైతులకు ఆదుకోకపోతే ఎందుకు ఈ ప్రభుత్వము వెంటనే రాజీనామా చేయి ఇన్ఛార్జి మంత్రులు, ఆ మంత్రులు, ఈ మంత్రులు అనుకుంటా తిరుగుతున్నటువంటి దద్దమ్మ వాళ్ళు ఇది ఈరోజు మాకు ఏం సమాధానం చెప్తారు? రేపు ప్రొద్దున ఇవాళ రాకపోతే లోడు ఇంకా సరిపోయేంత లోడు రాకపోతే రేపు ప్రొద్దున గాంధీ దగ్గర మేము ధర్నాకు ఈ రైతులతోని కూర్చుంటానని నేను మండల్ మండల్లో ఉన్న ఎంపీటీసీగా చెప్తున్నా. రేపు ప్రొద్దున ధర్నా కార్యక్రమానికి పిలుపు కూడా ఇస్తాం. రాత్రి మాకు లోడ్ రాకపోతే చాలా తీవ్రంగా ఉంటుంది. చూడు తిట్టుకుంటా కొట్టుకుంటూ పాపం నూక్కుంటూ తోసుకుంటూ అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి పాపం ఒక ఆయన ఉరికొస్తుంటే అడ్డం పడి చాలా బాధపడుతుంటే మేము తీసుకుపోయి ఆర్ఎంపీ దగ్గరికి సూది పిచ్చుకొని వచ్చినామని మరీ మరీ హెచ్చరిస్తున్నాను. ప్రభుత్వం కళ్ళు తెరవాలని, మొద్దు నిద్ర పోవద్దని కూడా హెచ్చరిస్తున్నాను.